అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. పిల్లలతో వ్యాపారం చేస్తున్న ముఠా గుట్టురట్టు చేశారు రాచకొండ పోలీసులు. నెల నుంచి 2 ఏళ్ల వయసున్న పిల్లలు లేని వారికి ఈ పిల్లలను అమ్ముతున్నట్లుగా సమాచారం రావడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇటీవల మేడిపల్లిలో శోభారాణి, సలీం, స్వప్నలను అరెస్టు చేయడం జరిగింది. వారిని అరెస్టు చేసిన సమయంలో ఇద్దరు చిన్నారులను పోలీసులు రక్షించారు. 23 నెల రోజులు ఉన్న ఇద్దరు చిన్నారులను స్వాధీనం చేసుకున్నారు పోలీసు. ఇక ఈ రాకెట్ తో సంబంధం ఉన్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లను పట్టుకున్నారు. ఇక పోలీసులు మొత్తం 8 మందిని అరెస్టు చేశారు. ఢిల్లీ, పుణేల నుంచి చిన్నారులను తీసుకొచ్చి అమ్ముతున్నట్లుగా గుర్తించారు. ఈ కేసులో మొత్తం 16 మంది చిన్నారులను రక్షించారు పోలీసులు. ఇక ఢిల్లీ, పూణేలో ఉన్న వారిని పట్టుకోవడానికి ప్రత్యేక టీం వెళ్ళింది అని రాచకొండ సిపి తరుణ్ జోషి చెప్పారు. ఇక ఇదిలా ఉంటే రాచకొండ కమిషనరేట్ సిపి ఆఫీస్ వద్ద పిల్లలను పెంచుకున్న తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక తమ పిల్లల్ని తమకి ఇవ్వాలంటూ కూడా ఆందోళన చేశారు. మేము మోసపోయాము అంటూ పిల్లలను పెంచుకున్న పిల్లల తల్లిదండ్రులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లల్ని ఫోటోలు తీసుకొని ఇస్తామని చెప్పి పోలీసులు పిల్లల్ని తమకు ఇవ్వకుండా చైల్డ్ వెల్ఫేర్ అధికారులకు ఇచ్చారంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఒక్కొక్క పసివాడి ప్రాణం ఖరీదు 4 నుండి 5 లక్షల రూపాయలు పలికింది. అంటే ఒక పసివాడిని 4 లక్షల రూపాయలకి మరొకరికి పిల్లలు లేని వారికి అమ్ముతున్నారు ఈ రాకెట్ నిర్వాహకులు. అయితే మొత్తం మీద ఇదే పూణేలోని అలానే ఢిల్లీలో కూడా ఈ రాకెట్కు సంబంధించిన వారు ఇంకా అక్కడ ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ప్రత్యేక టీం వారిని పట్టుకోవడానికి వెళ్లారు. అయితే వారిని పట్టుకుంటే గానీ అసలు విషయం బయటకు రాదు. ఈ పిల్లల్ని ఎలా తెచ్చుకుంటున్నారు అంటే వాళ్ళే వీరికి అమ్ముతున్నారా, లేదంటే ఎలా దొంగతనం చేస్తున్నారు పిల్లల్ని, లేదంటే ఎక్కడి నుండైనా వీళ్ళు తీసుకొస్తున్నారా, ఏ అనాథాశ్రమం నుండైనా పెంచుకుంటామంటూ తీసుకొస్తున్నారా, అసలు ఎలా ఇంతమంది పిల్లల్ని వీళ్ళు సేకరిస్తున్నారు, అలానే హైదరాబాద్కు మాత్రమేనా లేదంటే ఇంకా ఇతర ఏ ఏ ప్రదేశాల్లో ఈ పిల్లల్ని అమ్మారు అనే విషయాలైతే ఇంకా బయటికి రావాలి. కేవలం ఇప్పటి వరకు 16 మంది పిల్లల్ని మాత్రమే పోలీసులు పట్టుకున్నారు. ఇక ఈ 16 మంది పిల్లలు కాకుండా ఇంకెంతమంది ఉండొచ్చు అంటే వీరికంటే ముందు అమ్మినట్టు ఉండొచ్చు, లేదంటే తర్వాత కూడా ఇంకా ఎంతమంది వీళ్ళ వలలో చిక్కుకున్నారు, ఈ చిన్నారులు వారి తల్లిదండ్రులకి చిన్నారులు ఎంతమంది దూరం అయ్యారు అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఇక తమ బిడ్డలను పోగొట్టుకుని ఇన్నాళ్ళు ఏడ్చిన తల్లిదండ్రులకు ఈరోజు తీపి కబురుగా చెప్పుకోవాలి. వాళ్ళ పిల్లలు తిరిగి వాళ్ళ దగ్గరికి చేరుకోనున్నారు. ఇక ఎవరైతే సొంత తల్లిదండ్రులు ఉన్నారో వారిని పిలిపించి వారికి తమ పిల్లల్ని అప్పగించే బాధ్యత పోలీసులు తీసుకుంటున్నారు. ఇక ఎవరెవరు ఎక్కడున్నారు అనే వారి సమాచారం సేకరించే పనిలో ఇప్పుడు పోలీసులు ఉన్నట్టు తెలుస్తుంది. ఇదంతా ఒక ఎత్తు, కానీ మనం మరొక విషయం గురించి మాట్లాడుకోవాలి. ఆ విషయం గురించి చెప్పే ముందు నేను మీకు కొన్ని వీడియోస్ చూపిస్తాను.
మా పాపను మాకు
ఇక్కడ మనం ఈ వీడియోలో చూస్తే తను ఆ పిల్లల్ని కొనుక్కున్నది, ఎవరైతే కొని పిల్లల్ని పెంచుకున్నారో వీరు ఆ తల్లిదండ్రులు, వారి ఆవేదన ఎలా ఉందో చూసారా? తమ పిల్లల్ని తమకి ఇచ్చేయండి అంటూ కూడాను ఆ తల్లి అడుగుతుంది. ఇక మరొకటి చూద్దాం. ఇక ఆ తల్లి ఆ ఏడుపు చూస్తే, ఆవిడ ఆవేదన చూస్తే ప్రతి ఒక్కరికి కూడా కళ్ళంట నీరైతే ఆగదు. ఎందుకు అంటే పెంచుకున్న ప్రేమ ఏ విధంగా ఉంటుందో అది అందరికీ తెలుసు, ప్రతి తల్లికి తెలుసు. 9 నెలలు మోసి కన్న తల్లికి మాత్రమే బిడ్డ మీద ప్రేమ కాదు, పెంచిన తల్లికి కూడా ఆ తండ్రికి కూడా ఒక బిడ్డ మీద ప్రేమ అలానే ఉండిపోతుంది. ఈరోజు మనం చూస్తే ఇప్పుడు పిల్లల్ని ఎవరైతే పోగొట్టుకున్నారో వారు తిరిగి పిల్లల్ని దక్కించుకుంటూ ఆనందంగానే ఉండొచ్చు. ఒక బిడ్డ అంటే మనం ఎంత కష్టం, ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడినప్పటికీ ఇంటికి వెళ్ళగానే ఆ తల్లిదండ్రులకు ఆనందాన్ని ఇచ్చేది ఏదైనా ఉంది అంటే, అది ఏ రూపాయితోనో కోట్లతో కూడా కొనలేని ఆనందం ఏదైనా ఉంది అంటే అది కేవలం తన బిడ్డ చిరునవ్వు చూడడం, ఆ బిడ్డతో కాసేపు సమయాన్ని గడపడం ఇచ్చిన ఆనందం కొన్ని వేల కోట్లు పెట్టి కొన్నా సరే ఆ ఆనందం ఎక్కడ దొరకదు. ఎంత అలసిపోనివ్వండి, ఎంత శ్రమ చేయనివ్వండి, ఇంకా నా వల్ల కాదు అనుకున్న సమయంలో కూడా తన బిడ్డ ముఖం చూడగానే ఎక్కడ లేని ఎనర్జీని తల్లిదండ్రులు తెచ్చుకొని మళ్ళీ వాళ్ళ లైఫ్ స్టైల్ని స్టార్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ కేవలం కన్న వాళ్ళకే ప్రేమ అంటే కాదండి, పెంచిన వాళ్ళకు కూడా ప్రేమ ఉంటుంది. ఈరోజు మనం ఈ వీడియోలో చూస్తే ఆమె ఎంత పెంచుకున్న ప్రేమని ఆవిడ ఎలా చూపిస్తుందో చూడొచ్చు మనం ఈ వీడియోలో. తమ బిడ్డల్ని మాకు ఇచ్చేయండి, మేము పెంచుకుంటాము అని చెప్పేసి అడుగుతున్నారు. పిల్లలు లేక ఎంతో కృంగిపోయి ఎంతో ఆవేదనకు గురైన వాళ్ళ జీవితాల్లో చిరునవ్వు నింపారు ఈ పిల్లలు. వారు డబ్బులు పెట్టి వేరొకరి దగ్గర నుండి కొనుక్కునే ఉండొచ్చు, కానీ ఆ బిడ్డల్ని తమ సొంత బిడ్డల్లాగా చూసుకున్నారు. వారే ప్రపంచం. తమకి తమ కడుపున పుట్టిన పిల్లలు లేకపోవచ్చు, కానీ ఈ బిడ్డున్నాడు మాకు చాలు. వాళ్ళ సొంత బిడ్డలాగా పెంచుకుంటూ ఇంకా వారే ఆ బిడ్డే తమ ప్రపంచంగా బతుకుతున్న ఇలాంటి తల్లిదండ్రులకి ఈరోజు ఏం సమాధానం చెప్తారు? ఒకరి నుండి తీసుకొచ్చి మరొకరికి అమ్మడం ఇది దీని గురించి కాదు మనం మాట్లాడుతుంది. మరి వీరి ఆవేదనకి ఎవరు సమాధానం చెప్తారు? ఒక బిడ్డ వాళ్ళే ప్రపంచం, ఆ బిడ్డే తమ ప్రపంచంగా బతికిన వీళ్ళ నుండి సడన్ గా వచ్చి ఈ బిడ్డ మీ బిడ్డ కాదు కదా, సో ఎవరైతే కన్నారో వాళ్ళకి ఇచ్చేస్తాము అనేసి అంటే ఇటు డబ్బులు పోయి ఓకే రూపాయి పోతే మనం ఈ రోజు కాకపోతే రేపైనా మనం సంపాదించుకుంటాం. మరి ఈ ఆవేదనకి ఎవరు సమాధానం చెప్తారు? వారి ఎలా ఘోషిస్తున్నారో చూడండి. మా బిడ్డని మళ్ళీ మాకు తిరిగి ఇవ్వండి అంటున్నారు. అంటే మరొకరి బిడ్డని నాకు ఇవ్వండి అని అడగట్లేదు, తము మా బిడ్డ అంటున్నారంటే వారు ఆ బిడ్డని ఎంత ఇదిగా చూసుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. వారే సొంత తల్లిదండ్రులు, వాళ్ళ కన్న బిడ్డలాగానే పిల్లల్ని పెంచుకుంటే వారి ఆవేదన ఈ విధంగా ఉంటుంది. ఇటు చూస్తే ఆవిడ ఎంతలా రోధిస్తుంది. అక్కడ సిపి కార్యాలయం ఎదుట రాచకొండ సిపి కార్యాలయం ఎదుట వీరంతా కూడా ధర్నా చేస్తున్నారు. మా బిడ్డల్ని మాకు ఇవ్వండి, మాకు న్యాయం చేయండి. ఓకే, కన్న వాళ్ళకి మీరు న్యాయం చేసినప్పుడు మరి పెంచుకున్న మాకు ఏ న్యాయం చేస్తారు అంటూ కూడా ఈ తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. మరి చూడాలి, ఇటు పోలీస్ యంత్రాంగం కావచ్చు, అలానే కోర్టు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, మరి ఈ పెంచుకున్న తల్లిదండ్రులకు ఎలాంటి న్యాయం చేస్తారనేది అయితే వేచి చూడాలి.